హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను నా స్టైల్లో టమాటా బాత్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: పోపు సామాను, తెల్ల రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ ఆ గ్లాస్తో ఒక గ్లాసు, టమాటాలు ఒక అర డజన్ తీసుకున్నానండి, ఉల్లిపాయలు చిన్నవి రెండు, ఒక చిన్న బంగాళదుంప అండి, పచ్చిమిరపకాయలు ఒక ఆరు తీసుకున్నానండి, రౌండ్గా చీలికి పెట్టుకున్నాను, కొద్దిగా కరివేపాకు. ఇంతేనండి, సింపుల్గా నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. దీనికి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ వేడెక్కిందండి. శనగపప్పు ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. మేము పోపు కాస్త ఎక్కువ తింటామండి. త్రీ స్పూన్స్ మినప్పప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు మూడు తుంపి వేసుకుంటున్నానండి. కలుపుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా నేను ఇంగు వేస్తానండి. ఫ్లేవరు చాలా బాగుంటుంది ఇంగు స్మెల్ తోటి. ఒకసారి వేసుకు చూడండి మీరు, చాలా బాగుంటుంది ఇంగు వేస్తే. పోపు అంతా సమానంగా వేగాలి. పోపు వేగుతోంది కదండి. ఈ పోపులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చాక టమాటాలు వేస్తానండి. ఎందుకంటే పులుపు వల్ల ఉల్లిపాయలు సరిగ్గా వేగవు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. నేను పసుపు వేస్తానండి టమాటా బాత్లో. బంగాళదుంప వేసేసుకుంటున్నానండి నీళ్లు వడగొట్టుకుని. బంగాళదుంప వేస్తే టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది ఉల్లిపాయలు టమాటాలోనే వేస్తారు. నేను బంగాళదుంపలు ఖచ్చితంగా వేస్తానండి. ఏ ఉప్మాలోకైనా బాగుంటుంది.
ఈ ఉప్మాని చాలా రకాలు చేయొచ్చండి. నిమ్మకాయ పిండి ఒక రకం, ఇలా టమాటా బాత్ ఒకలాగా, మామూలు ప్లెయిన్గా చేస్తారండి ఓన్లీ ఉల్లిపాయలు వేసి, అది ఇంకో రకమైన రుచి. బంగాళదుంప కొద్దిగా వేగిన తర్వాత టమాటా వేసుకోవాలండి. ఎందుకంటే టమాటా వేస్తే బంగాళదుంప వేగదు. అందు గురించి అని కాస్త వేగిన తర్వాత టమాటాలు వేస్తాను. చూసారా ఉప్మా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎక్కువ వెజ్జెస్ వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి ఉప్మాకి. కొద్ది కొద్దిగా ఏదో వెజిటబుల్స్ వేసామన్న పేరుకి వేస్తే అంత టేస్ట్ ఉండదండి. అందుకే నేను వెజిటబుల్స్ ఎక్కువ వేస్తాను ఉప్మా చేసినప్పుడు. బంగాళదుంపలు కుక్ అయిపోయాయండి. టమాటాలు నేను టమాటాలు ఎక్కువ వేస్తానండి. టమాటా బాత్ అండ్ అంటేనే టమాటాలు కదా, మరి టమాటాలు ఎక్కువ వేసుకోవాలి కదా. టమాటాలు ఎక్కువ వేస్తే టేస్ట్ వస్తుందండి ఉప్మాకి, మంచి టేస్ట్ వస్తుంది, టెక్స్చర్ వస్తుంది. అదే మనం నిమ్మకాయ పిండుకుని చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇన్ని టమాటాలు వేయక్కర్లేదు, ఓ టమాటా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఓన్లీ టమాటా బాత్. నేను లెమన్ ఏం పిండనండి, అందుకని టమాటాలు ఎక్కువగా వేసుకుంటాను. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాక ఇలా ఒకసారి కలిపేసుకుని పైన మూత పెట్టేసుకుని ఒక్క టెన్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. టమాటాలు సాఫ్ట్ అయిపోయాయండి. ఇప్పుడు వాటర్ కొలత ప్రకారం పోసేసుకుంటాను. ఈ గ్లాస్తో నేను రవ్వ కొలుచుకున్నానండి, బొంబాయి రవ్వ, తెల్ల రవ్వ. ఈ గ్లాస్తో వాటర్ మూడు గ్లాసులు పోసుకుంటున్నానండి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి మూడు గ్లాసులు కొలత నీళ్ళు పోస్తానండి నేను. టూ అండ్ హాఫ్ అయితే సరిపోతుందండి. కాకపోతే నేను ఈ వెజ్జెస్ ఎక్కువ వేస్తాను కాబట్టి ఇంకో అర గ్లాసు వెజ్జెస్ కోసం ఎక్స్ట్రా వేస్తాను, అంతే. ఇప్పుడు ఒక ఉడుకు రావాలండి. ఇది ఒక ఉడుకు వచ్చిన తర్వాత రవ్వ వేస్తాను. సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. టమాటాలు వేసాం కదండి ఎక్కువ, కాస్త సాల్ట్ బాగానే పడుతుంది, చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక్క పొంగు వచ్చిన తర్వాత నేను రవ్వ వేసేసుకుంటాను. ఇలా నీళ్లు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు రవ్వ వేసేసుకోవటమే. ఉండలు లేకుండా కలుపుకోవాలండి, జాగ్రత్తగా వేసుకోండి.
ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా ఉడుకుతోంది కదండి, ఒక్క పది నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. రవ్వ అంతా చక్కగా ఉడికిపోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా ఉప్మా. టమాటాలు ఎక్కువ వేసేటప్పటికి చూసారా కొద్దిగా ఆరెంజ్ ఫ్లేవర్లో కాస్త పసుపు వేసాము, ఎల్లోగా కలర్ఫుల్గా ఉంది చూసారా. ఇది ఇలా ఉంచేసుకుని ఒక్క టెన్ ఒక్క ఫైవ్ మినిట్స్ అండి మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. మూత పెట్టేశాను. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి కలుపుకుంటున్నానండి. చూసారా, మనం కరెక్ట్గా ఆయిల్ వేసుకుని కరెక్ట్గా పర్ఫెక్ట్గా టెక్స్చర్తో చేసుకోవాలంటే అన్నీ కరెక్ట్గా పడితే అసలు నాకు కింద చూడండి ఏమీ అంటలా చూసారా. మన tasty tasty tomato bath ready అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీని మీదకి కొత్తిమీర చల్లుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసాను. టమాటా బాత్ రెడీ అయిపోయిందండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.